Nagnath గారు, మనము గత 3 నెలలుగా చూసుకున్నట్లయితే గోచార ఫలరీత్యా ముఖ్యమైన గ్రహాలు 4 గ్రహాలు కూడా మరి రాశి సంచారం జరిగాయి.
అవును.
అవి శని, గురువు, రాహు, కేతువులు. మరి ప్రధానంగా చూసుకుంటే kanya RASI వాళ్ళ విషయానికి వస్తే ఈ కన్యారాశిలో అటు విద్యార్థులు కావచ్చు, ఇటు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఉద్యోగరీత్యా చూసుకున్నట్లయితే వాళ్ళకు ప్రమోషన్స్ కూడా ఆగిపోతాయి. విద్యార్థుల విషయానికి వస్తే నిలకడగా ఉండదు అని చెప్తున్నారు. మరి వ్యాపారస్తులకైతే ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కొంచెం వాళ్ళకు నిదానంగా కొనసాగుతూ ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా వీళ్ళ విషయానికి, kanya RASI వాళ్ళ విషయానికి వస్తే మాత్రము కొంచెం ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారా అనే సూచనలే కనబడుతున్నాయి అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఇదంతా కర్మ ఫలితాలే అంటారా? లేకపోతే ఒకవేళ కర్మ ఫలితాలే అయితే ఈ కర్మ ఫలితాల నుంచి kanya RASI వాళ్ళు ఎలా బయటపడొచ్చు అంటారు?
యా, తప్పకుండా మేడం. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, kanya RASI వాళ్ళకి రెండు కేంద్ర స్థానాల్లో గ్రహ సంచారం జరిగింది. ముఖ్యంగా సప్తమ భావము, దశమ భావం.
ఓకే.
మీరు అన్నారు కదండి, పెళ్ళి కానీ వృత్తికపరమైనవి కానీ వాళ్ళకి డిలే అవుతున్నాయి, పోస్ట్పోన్ అవుతున్నాయి, వాళ్ళ ప్రయత్నాలు కూడా వాళ్ళకి ఫలించట్లేదు, ఆర్థికంగా వాళ్ళు కోరుకున్నది వాళ్ళకు అనుకూలంగా జీవితం గడవట్లేదు, ఇలాంటి రకరకాల ప్రశ్నలు మీరు అడిగారు. చంద్రలగ్నాత్ kanya RASI వాళ్ళకి కేంద్ర స్థానం అయినటువంటి సప్తమ భావంలోకి శని సంచారం మొన్న మార్చిలో జరిగితే, మే మాసంలో గురువు యొక్క సంచారం దశమ భావం అనేటి మిథున రాశిలోకి వచ్చింది. ఇవి రెండు నాలుగు కేంద్ర స్థానాల్లో ఇవి రెండు ప్రధానమైనటువంటి కేంద్ర స్థానాలు. ఒకటి పెళ్ళి, ఒకటి వృత్తి, ప్రొఫెషన్ అండ్ మ్యారేజ్. అయితే మనము ఈ ప్రారబ్ధ కర్మ యొక్క ప్రభావాన్ని కూడా మనము ఈ గోచార ఫలంలో రాశి యొక్క తత్వాన్ని బట్టి, రాశి యొక్క మనస్తత్వాన్ని బట్టి కూడా జ్యోతిష శాస్త్రం వివిధ రకాలుగా వీటి మీద విశ్లేషణ చేసింది. అయితే kanya RASI వాళ్ళకి స్వతహాగా ఉండేటువంటి ఒక లక్షణం మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే వీళ్ళు ఎక్కువగా కెరియర్కి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి రాశి. ఫస్ట్ ప్రయారిటీ అంటే career, financial settlement and financial independence. వీళ్ళు ఎవరినైనా ప్రేమించినా కానీ వీళ్ళు చూసేది అందము, అలంకరణ అన్నది అందరూ చూస్తారు. కానీ వీళ్ళు దాంతోపాటు అవతల వాళ్ళకి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయని చూడరండి. వాళ్ళు చూసేది ఏంటంటే వీళ్ళు ఏం చదువుకున్నారు, చదువుకున్న దానికి కెరియర్ ఏంటి, ఒకవేళ వీళ్ళు ఇంకా తెలివితేటల సామర్థ్యం ఉంటే వీళ్ళు ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అకాడమికల్గా, ప్రొఫెషనల్గా అని చూసేటువంటి లక్షణం ఈ kanya RASI వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు పంచమాధిపతి వాళ్ళకి శని, షష్టమాధిపతి వాళ్ళకి శని.
ఈ పంచమ షష్టమాధిపతి అయినటువంటి శనిగ్రహము వీళ్ళ కేంద్ర భావంలోకి వెళ్ళినప్పుడు పంచమము అంటే ఈ వరల్డ్లీ ప్లెజర్స్, ప్రాపంచిక సుఖ సంతోషాలన్నీ కూడా ఈ యొక్క పంచమ భావంలోకి వస్తాయి. షష్టమము, షష్టమాధిపతి కూడా ఏంటంటే శత్రువులు, లేకపోతే ఏమైనా లిటిగేషన్ ప్రాపర్టీస్ కానీ, కుటుంబ సభ్యుల మధ్యలోనే ఏమైనా ఆస్తి తగాదాలు, ఇవన్నీ కూడా ఈ షష్టమ భావానికి వస్తాయి. ఈ షష్టమ భావంలోనే ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే వీళ్ళకి రాహు ప్రవేశించాడు. సో గతంలో వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక లావాదేవీలు, కోర్టు కచేరీలు, కోర్టులో స్తంభించిపోయినటువంటి ఆస్తి గొడవలు, ఇవన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా మారుతాయి. అర్థమైందా మేడం? అయితే ఇది ఒక ప్లస్ పాయింట్ వాళ్ళకి. ప్లస్ ఈ రాశి వాళ్ళకి వ్యయభావంలో కూడా వాళ్ళకి కేతు వచ్చాడు. గతంలో వీళ్ళు ఎన్నో పుణ్యక్షేత్రాలు వెళ్ళాలి, ధార్మిక పరమైన జీవితం గడపాలి. kanya RASI వాళ్ళు గుర్తుపెట్టుకోండి, చిన్న పిల్లల దగ్గర నుంచి వీళ్ళకి ఆ స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉంటుంది మేడం. చిన్న చిన్న పిల్లల్లో కూడా మీరు ఒక ధార్మిక పరమైనటువంటి భావం ఉంటుంది. ధార్మికం అంటే వేషధారణ, మనం బయట ప్రపంచంలో ఆచరించేది కాదు, ఒక ఇంట్రాస్పెక్టివ్ నేచర్ ఉంటుంది మేడం. ఒకవేళ వాళ్ళు తప్పు చేసినా కానీ ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి లక్షణం వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉంటుంది.
అవును. అవును.
రెండోది, వాళ్ళు ఏమైనా తప్పు చేశారు అని వాళ్ళకి అనిపిస్తే కూడా ఒప్పేసుకుంటారు వాళ్ళు.
అవును.
సో ఇట్లాంటి కొన్ని లక్షణాలు వీళ్ళకి, ఆధ్యాత్మిక పరమైన లక్షణాలు, గొప్ప లక్షణాలు వీళ్ళకి డిఫాల్ట్ ఉంటాయి. అయితే వీళ్ళకి సప్తమ భావంలో శని, ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. విడాకులు కానీ, ఆల్రెడీ భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు, లేదా రెండో వివాహం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, లేదా ప్రేమికుల మధ్యలో ఏమన్నా విభేదాలు వచ్చి విడిపోయిన వాళ్ళు, లేదా పెళ్లి వరకు వచ్చి కలహాల వల్ల విడిపోయిన వాళ్ళు, వీళ్ళకి ఎక్కువగా ఇప్పుడు కొంత ప్రతికూల దశ అని చెప్పొచ్చు మేడం. అంటే already disputed matrimonial marriage relations or else disputes between the lovers, kanya RASI వాళ్ళకి మాత్రమే ఇది వీళ్ళకి కొంత మానసికంగా కొంచెం వీళ్ళ మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. అనవసరమైన విషయాలు కూడా వీళ్ళకి తీవ్రమైన మనస్తాపాన్ని కల్పించి వీళ్ళ కొంత వైరాగ్య స్థితిని కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కేతు కూడా వీళ్ళకి వ్యయంలో ఉన్నాడు. కేతువు యొక్క లక్షణం ఏంటంటే డిటాచ్మెంట్, డిస్పాషనేట్ డిటాచ్మెంట్.
అవును.
అంటే దేని నుంచి అనేది అవసరం లేదు, ఇంకా వెళ్ళిపోదాం, కాశీకి వెళ్ళిపోదాం, ఇంకా శూన్యంలాగా వెళ్ళిపోదాం అన్నట్టు స్థాయికి వెళ్ళిపోతారు. ఇది ముఖ్యంగా భావోద్వేగాల పరంగా ఎక్కువ ఉంటుంది మేడం. అంటే ఎమోషనల్ బాండేజెస్ దెబ్బతిన్నడం వల్ల, లేకపోతే వీళ్ళ మీద నిందలు వేసిన, రికరింగ్ అంటే repeatedly recurring experiences, bad experiences జరిగిన, వీళ్ళ ప్రమేయం లేకుండా కూడా వీళ్ళ మీద నిందలు వేసిన, వీళ్ళని బాధ్యుల్ని చేసిన ఈ లక్షణం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవును.
ముఖ్యంగా ఇది వీళ్ళకి 18 నెలల మాసం ఉంటుంది మేడం. 18 మంత్స్ వీళ్ళకి ఈ యొక్క రాహుకేతు సంచారం జరిగింది కదా, 18 నెలలు ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఈ వైరాగ్యపరమైనటువంటి ఆలోచన భావోద్వేగాల వల్ల కొంత ఈ బిజినెస్ కానీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళు కొంత ఏకాగ్రతని కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి దశమ భావంలో గురువు ఉంటాడు. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సివిల్స్కి ట్రై చేస్తున్నారు, ఏదైనా ఒక ప్రొఫెషనల్గా జాబ్ సంపాదించాలనుకుంటున్నారు.
ఎస్.
ఈ యొక్క ఈ భావోద్వేగాల పరమైనటువంటి అంశాల్లో ముఖ్యంగా జీవిత భాగస్వామిని ఎంచుకునేది కానీ, ఆల్రెడీ జీవిత భాగస్వామి కలిగి ఉండి మీరు ఏమన్నా హయ్యర్ లెవెల్ ఆస్పిరేషన్స్కి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇప్పుడు మాత్రం ఈ దశమ భావంలో ఉన్నటువంటి గురువు వీళ్ళని బాగా భావోద్వేగాలకు లోన్ చేయడం కాకుండా ఏకాగ్రత నుంచి కూడా వీళ్ళకి దూరం చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో మనం దీనికి పరిష్కారం కూడా ఏంటి అంటే వీళ్ళు మూలాలను కూడా గ్రహించాలి. ఏంటంటే వీళ్ళు కెరియర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో లైఫ్ పార్ట్నర్కి కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. జీవిత భాగస్వామితో ఎన్ని సమస్యలున్నా కూర్చొని పరిష్కరించుకోవాలని కోరుకుంటారు తప్ప విడిపోవాలని కోరుకోరు. ఎందుకంటే ఎదుటి వాళ్ళ కోణాన్ని కూడా చాలా సున్నితంగా పరిశీలించేటువంటి లక్షణాలు ఉంటాయి. కాకపోతే వీళ్ళ నిర్ణయాలు మాత్రం కఠినంగా ఉంటాయి. వీళ్ళు ఎంత సున్నితంగా ఉంటారో ఒకవేళ కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తే కూడా వీళ్ళు విడిపోవడానికి వెనకాడరు.
ఖచ్చితంగా.
అందుకే చూడండి, జ్యోతిష శాస్త్రంలో మేషం, వృశ్చికం, కన్యా వాళ్ళకి ఎక్కువగా ఈ వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు ఉంటాయని రాసి ఉంటుంది. కారణం ఏంటంటే వీళ్ళు చాలా ఫెయిర్గా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు. వీళ్ళకి డిప్లొమాటిక్ లైన్స్ రావు, కానీ వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ లైన్స్ ఉంటారు ఎప్పుడు వీళ్ళు.
ఎస్. అవును.
కానీ వీళ్ళకి వీళ్ళు వ్యవహరించినటువంటి తీరు, వీళ్ళ మాటతత్వంలో డిప్లొమసీ, టాక్ట్ఫుల్నెస్, స్మార్ట్నెస్ ఉండదు. నేర్చుకుంటే నేర్చుకోవాలి తప్ప వీళ్ళకి స్వతహాగా అంటే ప్రారబ్ధము అని మాట్లాడుతున్నాం కదా మనం, పూర్వజన్మ సంస్కారం ఏదైతే ఉందో వీళ్ళకి కేతువు ద్వారా వచ్చినటువంటి సంస్కారము, ఈ భౌతికపరమైనటువంటి సుఖ సంతోషాలను ఇచ్చేటువంటి రాహువు యొక్క ప్రభావము, ఈ రెండు లక్షణాలు ఒకవేళ మనం చూసుకుంటే వీళ్ళు ఎక్కువగా ఇంటలెక్చువల్గా ఉండడానికి ఇష్టపడతారేమో కానీ డిప్లొమాటిక్గా ఉండడానికి ఇష్టపడరు రిలేషన్స్లో.
అవును. ఎస్.
కాబట్టి వీళ్ళు దేని మీద ఎక్కువ ఏకాగ్రత పెట్టాలి? ఇప్పుడు వాళ్ళకు సంబంధించిన ఆశయాలు, వాళ్ళ అంబిషన్, గోల్స్ మీద ఎక్కువగా వీళ్ళు ఫోకస్ చేయాలి. ఈ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కానీ, అఫైర్స్ కానీ, లవ్ మ్యాటర్స్లో కానీ, లైఫ్ పార్ట్నర్ విషయాల్లో మాత్రం వీళ్ళు ఇంటలెక్చువల్గా డీల్ చేయడము, సూక్ష్మంగా ఆలోచించడము, లేదా గతంలో జరిగిపోయిన విషయాలను ఎక్కువగా తీవ్రంగా మనసులోకి తీసుకోవడం లాంటి లక్షణాలు వీళ్ళు తగ్గించుకుంటే, ఇదే చూడండి వీళ్ళు కెరియర్ ఆస్పిరెంట్స్ అని ముందరే చెప్పాను. వీళ్ళు కెరియర్కి ఇచ్చినటువంటి ప్రయారిటీ వీళ్ళు దేనికి ఇవ్వరు.
అవును. అవును.
సెకండ్ ప్రయారిటీ ఒకళ్ళు వీళ్ళు ఇస్తే ఫ్యామిలీకి ఇస్తారు, అంటే పేరెంట్స్, సిబ్లింగ్స్కి ఇస్తారు. చాలా బాధ్యతగా ఉంటారు, చాలా నిజాయితీగా ఉంటారు.
అవును.
కానీ ఈ పంచమ భావానికి సంబంధించిన శనిగ్రహము మీనరాశి అంటే జలరాశిలో ఉన్నాడు. సో భావోద్వేగాల పరమైన సమస్యలే ఉంటాయి. వీటిని మీరు ప్రణాళికాబద్ధంగా మీ స్వభావాన్ని, మీ ప్రారంధంలో ఉన్నటువంటి రాశి భావాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కనుక ప్రణాళికలు వేస్తే, ఎందుకంటే మీకు ఎటువంటి సందర్భంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నది మీకు తార్కికంగా మీకు తెలిసి ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకుంటే, రెండో కోణాన్ని కూడా వీళ్ళు గ్రహించాలి. ఏంటంటే వీళ్ళ బలహీనతలు కూడా ఏంటంటే సొంత విషయానికి వచ్చేటప్పుడు వీళ్ళకి నిర్ణయ శక్తి ఉండదు. ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యల్ని పరిష్కరించేటువంటి తార్కికం కలిగినటువంటి kanya RASI వాళ్ళు స్వీయ అంటే సొంత విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళు కూడా ఒక క్రాస్ రోడ్లో ఉంటారు, అంటే ఒక చౌరస్తాలో ఉన్నట్టు ఉంటారు వీళ్ళు.
అవును. అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు సపోర్టివ్ ఇంటెలిజెన్స్ తీసుకుంటారు, అంటే డిపెండెంట్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. ఈ డిపెండెంట్ ఇంటెలిజెన్స్ తీసుకోవాల్సిన అవసరం వీళ్ళకి లేదు.
కారణం ఏంటంటే వీళ్ళు వీళ్ళ జీవితంలో చేయాలనుకున్నప్పుడు ఏదైనా కార్యాచరణ మొదలెట్టాలనుకుంటే కూడా చాలా హై లెవెల్ ఆస్పిరెంట్స్కి వీళ్ళు కోరుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ ఎగ్జామ్ రాయాలి అనుకుంటే కూడా మనం మెడిసిన్ సాధించాలి, ఐఐటి చేయాలి, లేకపోతే మనం సివిల్ సర్వీసెస్ చేయాలి అంటే వీళ్ళు ఏం ప్లాన్ చేసినా కానీ ఒక రెస్పెక్ట్, డిగ్నిటీ, అథారిటీ మూడు కోరుకుంటారు.
3.
కానీ వాటికి ప్రతికూలంగా ఉన్నటువంటి దశ, ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మీరు ఎక్కువగా మీ కార్యాచరణ అంతా కూడా మీరు ఆశయ సాధనం మీద ఉంచాలి తప్ప మిగతా అంశాల మీద మీరు దృష్టి మలచాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడున్నటువంటి దశమంలో ఉన్నటువంటి గురువు అటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. చూడండి, మీ మనసుని అటు సగం భావోద్వేగాలు అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్స్ లేదా ఫ్యామిలీ రిలేషన్ దెబ్బతీస్తాడు, లేదా ఫైనాన్షియల్గా దెబ్బతీస్తాడు. సో దీన్ని మీరు అవగాహన వచ్చిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
ఖచ్చితంగా.
ఇప్పుడు మీదే ఈ kanya RASI మీదే అనుకోండి, మీకు చెప్తున్నప్పుడు మీరు ఏం ఆలోచిస్తారు?
ఖచ్చితంగా. అంటే
నేను నా అంబిషన్, నా గోల్, నేను ఇన్ని సంవత్సరాలుగా ఏది ఆశయంలాగా పెట్టుకున్నానో నేను దాని మీద దృష్టి పెట్టాలి తప్ప ఈ యొక్క చిన్న చిన్న భావోద్వేగాలు, తాత్కాలికమైన రిలేషన్స్, వీళ్ళు ఒక్కటి kanya RASI వాళ్ళు ఒకటి గ్రహించాలి ఏంటంటే, వీళ్ళకి సపోజ్ నోబెల్ ప్రైజే వచ్చింది అనుకోండి మేడం, లేదా వీళ్ళకి ఏదైనా నేషనల్ అవార్డు వచ్చింది, ఏదో బూకర్ ప్రైజ్ వచ్చింది, వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సంతోషిస్తారా లేదా ఫస్ట్ ప్రశ్నించుకోవాలి.
కెరియర్ మీద నేను దృష్టి పెట్టాలి అనేది. అవును. యెస్. అవును. ఓకే.
ఇప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి ప్రయారిటీ, రిలేషన్స్లో ఉన్న ఇంపార్టెన్స్ని అది ఎంతవరకు అది అవసరము, మీ పాత్ర ఎంత ఉన్నది అనేటువంటి లౌకికపరమైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఎంత ఇన్వాల్వ్ చేస్తే మీరు అంత ఇన్వాల్వ్ అయిపోతారు. వాళ్ళు ఇన్వాల్వ్ చేసినంత వరకు వాళ్ళు లాయల్గా ఉంటారా, వాళ్ళు ఎథిక్స్ మెయింటైన్ చేస్తారా అంటే అది వీళ్ళ అనుభవం ద్వారానే తెలుసుకుంటారు. సో ఇదే వీళ్ళకి వ్యయంలో ఉన్నటువంటి కేతువు, వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి షష్టమ భావం ఉన్నటువంటి రాహువు వీళ్ళకి ఈ యొక్క ప్రవర్తన ప్లస్ ఇంకోటి ఫలితాలు, వీళ్ళని డిటాచ్మెంట్ అంటే వైరాగ్యం. నేను చాలా వైరాగ్యం అని డీసెంట్గా చెప్తున్నాను, ఒక రకంగా డిప్రెషన్ కూడా అవ్వచ్చు. మీరు చూడండి, మీరు కోరుకున్న వ్యక్తుల నుంచి మీరు దూరం వెళ్ళిపోయినప్పుడు మీరు జీవితంలో జరిగేది ఏంటి?
యెస్.
మీకు వైరాగ్యం వస్తుందో లేదో తెలియదు, కానీ డిప్రెషన్, లోన్లీనెస్, సాలిట్యూడ్నెస్ అయితే వస్తుందా లేదా?
అవును. వస్తది ఖచ్చితంగా.
సో అది వీళ్ళు ఎదుర్కోబోయేది. ఇదే ఎదుర్కొంటాడు మేడం వాళ్ళు. ఇది ఎదుర్కొంటున్నారు అని తెలిసినప్పుడు పరిణామాలు ఏంటో మీకు తెలుస్తున్నప్పుడు మీరు ముందుగా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు నివారించవచ్చు కదా.
ఖచ్చితంగా.
ఈ నివారించేటువంటి తరుణమే రాశి భావం. ఈ రాశి భావాన్ని కనుక మీరు తెలుసుకుంటే మీకు సంచిత కర్మ ఫలితమే రాశి భావం. అంటే సంచిత కర్మ ఫలితమే మీకు మనసు, మానసిక దౌర్బల్యము, మానసిక కోరికలు, మానసిక పరమైన అంశాలు, భౌతికపరమైనటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనసులోనే ఉంటాయి. వీటి సంస్కరణే కదా మనం ఆధ్యాత్మిక చింతన కానీ, మనం చేసేటువంటి అన్ని రకాల ధార్మిక కర్మైనటువంటి ఆచరణ, ఇవన్నీ కూడా ఏంటి మనకి సంచిత కర్మ నివృత్తి ప్రారంధంలో. కాబట్టి ఈ చిన్న చిన్న ప్రయత్నాలు కనుక వీళ్ళు చేస్తే ప్రారంభంలో మనం ఏమి చేయలేము, మ్యారేజ్ డిలే అవుతుంది, మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తుంది. ఎందుకంటే సప్తమంలో శని ఉన్నాడు, దశమంలో గురువు ఉన్నాడు, ఆర్థికంగా కుంగదీస్తాడు, ప్లస్ రాశిలో కేతు ఉన్నాడు, ఎటు మార్పేస్తాడో తెలియదు, ప్లస్ వీరికి షష్టమంలో రాహు ఉన్నాడు. సో ఇవన్నీ కూడా వీళ్ళకి ప్రతికూల వాతావరణం అనుకుంటే సింహరాశి వాళ్ళతో కంపేర్ చేస్తే కన్యారాశి వాళ్ళకి చాలా బెటర్ ప్లానెటరీ పొజిషన్. సింహరాశి వాళ్ళకైతే ఇంకా చాలా బలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. వీళ్ళకి రెండు కేంద్ర భావాలే దెబ్బతింటాయి. ఒకవేళ సాంప్రదాయ జ్యోతిష ప్రకారం చూసుకుంటే కేంద్ర భావాలు అంటే సప్తమము, దశమము. కాబట్టి ఈ రెండు కేంద్ర భావాలకు సంబంధించింది కేతువు రాశిలో ఉండడం వల్ల జరిగేటువంటి ప్రయోజనాలు మనం చెప్పుకున్నాము. వాటి వల్ల పరిణామాలు ఏముండొచ్చు, ఆ పరిణామాల్ని మీరు ప్రారంభంలో మీ మానసిక స్థితిగతుల్ని బట్టి కూడా మీరు గనక పరిగణలోకి తీసుకొని కొంచెం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తే ఈ నాలుగు ప్రధాన గ్రహాల యొక్క ప్రభావము మీ యొక్క వ్యక్తిగత జీవితం కానీ కుటుంబ ఆర్థిక వ్యవస్థలో కానీ ఎటువంటి తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకోవాలన్నటువంటి స్థాయికి మీరు ఎదిగి మీరు గనక కర్మలను ఆచరిస్తే అన్నీ కూడా మీకు అనుకూలమే జరుగుతాయి తప్ప ఏది కూడా ప్రతికూలంగా ఉండదు.
ప్రతికూలంగా ఉండదు. చాలా చక్కగా చెప్పారు nagnath గారు. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు అని కొంచెం భయభ్రాంతులకు గురవుతున్న ఈ క్షణాల్లో మాత్రము మా హిట్ టీవీ ప్రేక్షకులకు ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి అని, ప్రారబ్ధ కర్మల నుంచి కూడా ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి కూడా మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.